TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సూచనల మేరకు సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువులో చేపల మృతిపై Telangana fishermen cooperative society federation chairman Mettu Sai Kumar Sangareddy జిల్లా మత్స్యకారుల సంఘం నాయకులతో కలిసి మహబూబ్ సాగర్ చెరువును సందర్శించారు. ఈ సందర్భంగా చైర్మన్ సాయి కుమార్ మహబూబ్ సాగర్ చెరువును పరిశుభ్రం చేసి చేపల పెంపకానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారుల కుటుంబాల్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం అధ్యక్షులు నాగేష్, కార్యదర్శి చిదంబర సాయి, కూనా వేణు, కూనా సంతోష్, వెంకట్రాజు, సాయి, డైరెక్టర్ సభ్యులు తదితరులు అధికారులు పాల్గొన్నారు.
ఇది మొన్న వచ్చి చూసిర్రు.
ఇది నంబర్ తీసి ఇందులో అంటే మనం ఇచ్చే చేపలు ఎన్ని?
2 లక్షల పిల్లలు
ఏ 5 లక్షలు.
మేము సొసైటీ నుంచి 5 లక్షలు వేసినాం. 2 లక్షల పిల్లలు వేసినాము. రెగ్యులర్గా పడుతురు, తీసుకురు. ఇది స్టార్ట్ అయిన నుంచి మొత్తం జీవనోపాధి మొత్తం ఆగమైంది.
పండుగ చెప్పక.
ఇప్పుడు చూడు, ఆడ చూడు, ఆడ టాపి మీద ఉండాలి సార్. ఇగో ఈడ టాపి మీద ఉండ, లేకపోతే ఇదంతా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఆయన ఉపాధి, ఆయన లేకపోతే చెల్లనే ఉంటుంది. ఈ పరిస్థితి ఉంది.
తీసిన కొద్దీ ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ అవుతలేదు. తీసిన కొద్దీ ఎక్కువనే అవుతుంది.
మిషన్ ఎన్ని
ఒకటి
లాక్కున్నా సార్.
అన్న జర్రా బ్యాక్ రా.
తర్వాత మీ వాళ్ళు ఒకటి ఎంఎల్ఆర్ కాడ, దాని తర్వాత ఆడ కలిసినాం.
అది ఉన్నది కలిసినాం.
మన ఈ గుర్రపు డెక్క ఉన్నందుకు వాటర్ ఫ్లో అవుతలేవు. ఒక 15, 20, 30 పెద్ద పెద్ద తీస్తూనే ఉండు, చేస్తూనే ఉండు, పెరుగుతూనే ఉండు. మళ్ళీ రోడ్డు
అదే వే అదే అవతల
వాటర్ ఓనికే మళ్ళీ
వాటర్
కిందికి వే.
అక్కడ ఓనికే రెండు రెండు విధాలుగా
ఓకే ఓకే ఓకే. ఇంత హైట్ ఉండే, ఈడ హైట్ ఉండడం వల్ల అక్కడ ఇల్లు మునిగిపోతున్నాయని తీసేసి వాటర్
అక్కడ ఆ ఇళ్ళన్నీ మునిగిపోతాయి.
మనం ఏం చేయాలి? మన విజయ్ ఇంకొక 3 మిషన్లు కావాలి, 4 పక్క కావాలి. అయితే మనకు ఒక 20 అయితే ఒక 10 డేస్ అవుతుంది.
తొందరగా వాడ.
ఇంకోటి మన యాసిడ్ గీసిడ్ వస్తే అవే అవుతుంది.
వాష్రూమ్స్ అవి కలగడానికి ఇళ్ళల్లో కెమికల్స్, యాసిడ్, హార్పిక్ అట్లాంటివి వస్తారు కదా, ఆ వాటర్ అంతా కూడా ఇళ్ళకే వస్తున్నాయి. లేకపోతే నీకు సీడ్ వేసిన 6 మంత్స్లో మనకు
లోపల కట్టేసి కలర్ వేసి.
ఇంకోటి సంతు, ఇప్పుడు ఒకటి క్రేన్ ఉంటుంది, మొత్తం ఇట్లా వచ్చేసి ఇట్లా మొత్తం ఇట్లా గుంజుకొని.
నేడు సంగారెడ్డి ప్రాంతంలో ఇటీవల మరణించినటువంటి చేపల యొక్క విధానం విషయంలో గౌరవ పెద్దలు PCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి యొక్క సూచనల మేరకు నేటి చెరువుని పరీక్షించి అదేవిధంగా సత్వర కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ సంగారెడ్డి వారి అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా సహకార సంఘాల డైరెక్టర్తో పాటు స్థానిక కౌన్సిలర్లు సంతోష్ గారు, అదేవిధంగా రాజు గారు. ముఖ్యంగా మీరు చూడొచ్చు, గత 9 సంవత్సరాలుగా చెరువులపైన కుంటలపైన ఎలాంటి అభివృద్ధి లేకుండా తద్వారా ఇబ్బంది పడినటువంటి మత్స్యకారులకు చేదవాడు ఉండాలని నిర్ణయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సంగారెడ్డి మా శాసనసభ్యులు పెద్దలు జగ్గారెడ్డి గారి సూచనల మేరకు నేడు ఈ 450 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువుకి పొల్యూషిత విధానంలో కానివ్వండి, అదేవిధంగా సహకారం లేకుండా గుర్రపు టెక్క అనే ఈ విస్తీర్ణం వల్ల విత్తనం ద్వారా చేప చనిపోవడం జరిగింది. తద్వారా కనీసం 50 లక్షల పైచీలకు నష్టం జరిగింది మత్స్యకారులు. వారిని ప్రభుత్వం అన్ని ఆదుకుంటుంది. అదేవిధంగా సత్వ నిర్ణయం ద్వారా రేపు అంటే యుద్ధ ప్రాతిపదికన ఒక 5 నుంచి 6 యంత్రాల ద్వారా ఈ గుర్రపు టెక్కని తీసివేయడం జరుగుతుంది. ఏ విషయంలో కూడా మత్స్యకారులు మీరు ఇబ్బంది పడకండి, ఎవరు ఆధారపడకండి, ప్రభుత్వం మిమ్మల్ని అన్ని ఆదుకుంటుంది. ఎందుకంటే మీరు చూడవచ్చు, హైడ్రా ద్వారా FTL full tank level సంబంధించిన వ్యవహారాల్లో ఎవరైతే చెరువులు కుంటలు కబ్జా చేస్తున్నారో వారు ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ముఖ్యంగా మత్స్యకారులకు ఒక పక్షపాతిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మత్స్యకారులకు ఒక అండదండగా జగ్గడిగా ఉన్నారు. కాబట్టి ఎవ్వరు అంటే గణనీయంగా మత్స్యకారుల కుటుంబాల్లో చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ఎందుకంటే చెరువుల కుంటల్లో అధికారం ఉన్నా కూడా వారికి హక్కులు లేకపోతున్నాయి. హక్కులను కాపాడే విధంగా అందరికీ మత్స్య సంపద అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఈ గుర్రపు టెక్కని మీ యొక్క విస్తీర్ణాన్ని కూడా తగ్గించి భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగకుండా అదేవిధంగా సహకారంతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.